అట్నే ఈ మండలంలో ఉండే అనేక సమస్యలు కూడా ఇప్పుడు ఈ సమావేశం సందర్భంగా దృష్టికి వచ్చినాయి. యూరియా సమస్య అనేది చాలా కీలకంగా ఉంది. ఆ సమస్య తీవ్రంగా ఉంది ఈ ప్రాంతంలో. ఎవరో కొంతమంది పేరు ప్రఖ్యాతులు కలిగిన వాళ్ళకి, లేకపోతే అధికార పార్టీకి ఒత్తాసు పలికే వాళ్ళ కోసం వాళ్ళకి మాత్రం బస్తాలు బస్తాలు యూరియాలు ఇచ్చి సీరియల్లో వస్తున్నటువంటి రైతుల్ని పక్కన పెట్టే పరిస్థితి ఉందని చెప్పేసి మా దృష్టికి ఈ సందర్భంగా వచ్చింది. వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకొని యూరియా అందుబాటులోకి తేవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్నే విద్యుత్ ఛార్జీలు కూడా తీవ్రంగా విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజల మీద భారాలు వేసేదానికోసంగా ప్రభుత్వం పూనుతా ఉంది. అటువంటి చర్యలు వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా 23వ తారీఖున సోమవారం రోజు సచివాలయాల దగ్గర ఈ బిల్లుల్ని, కరెంటు బిల్లుల్ని అన్నింటినీ తగలబెట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా పిలిపిస్తా ఉన్నాం. దీంట్లో కూడా ప్రజలందరూ పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి సిపిఎం పార్టీ విజ్ఞప్తి చేస్తా ఉంది.